Hello my dear buddies, welcome back to our D P N Talks and Sharings YouTube channel, and welcome back to uh, the series of communication English videos. మనం ఇంగ్లీష్ని స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటున్నాం. ఆ ప్రాసెస్లో భాగంగా మనం వర్డ్స్ పైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెడుతున్నాం. In that process we have discussed parts of speech like noun, pronoun, adjectives, verbs, adverbs, prepositions, conjunctions, interjections. Later we discussed different kinds of words like homonyms, homophones, homographs. Today we are going to discuss another concept is nothing but synonyms and antonyms. ఈరోజు మనం synonyms అంటే పర్యాయ పదాలు, antonyms అంటే వ్యతిరేక పదాలు, వాటి గురించి కొంత సమాచారాన్ని డిస్కస్ చేసుకుందాం. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇమీడియట్గా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోస్ని సజెస్ట్ చేయండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. కమింగ్ టు టుడేస్ టాపిక్, ఈరోజు ఏంటంటే synonyms and antonyms. చూడండి, మనందరికీ ఒక్కొక్కరికి ఒక్కో రకమైన పర్సనాలిటీ ఉంటుంది. I have some personality, you have your own personality. మన పర్సనాలిటీకి అనుగుణంగా, అంటే మన పర్సనాలిటీ లాంటి పర్సనాలిటీ ఉన్నవాళ్ళు ఉంటారు, మన పర్సనాలిటీకి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. అట్ the same way వర్డ్స్లో కూడా సేమ్ మీనింగ్ని అర్థాన్ని ఇచ్చే వర్డ్స్ ఉంటాయి, వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే వర్డ్స్ కూడా ఉంటాయి. ఒక పదానికి సేమ్ అర్థాన్ని ఇస్తే synonyms అంటాము, వేరే వ్యతిరేకమైన అర్థాన్ని ఇస్తే దాన్ని antonyms అంటాము. ఒకే అర్థాన్ని ఇచ్చే పదాలు ఒకటి, రెండు లేదా అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. అదేవిధంగా antonyms కూడా మోర్ దెన్ టూ ఉంటాయి. I just write one word and its synonyms and its antonym, that's it. Let us discuss uh, these words and their synonyms and antonyms. First one, beautiful. Beautiful అంటే అందమైన. It is an adjective. బ్యూటిఫుల్కి అదే అర్థాన్ని ఇచ్చే ఇంకో పదం గార్జియస్, వ్యతిరేక పదం అగ్లీ. బ్యూటిఫుల్ అంటే అందమైన, గార్జియస్ అన్న అందమైన, అగ్లీ అంటే అందవికారమైన. చూడండి, బ్యూటిఫుల్ అని గర్ల్స్కి ఉపయోగిస్తాం, బాయ్స్కి హ్యాండ్సమ్ అని ఉపయోగిస్తాం. గర్ల్స్ మంచి బట్టలు, మంచి నగలు అవన్నీ వేసుకుని మనకి చాలా అందంగా కనిపిస్తే గార్జియస్ అని ఉపయోగించవచ్చు. అగ్లీ అంటే అందవికారమైన, that is an opposite word of beautiful.
Next word happy. Happy అంటే సంతోషకరమైన లేదా ఆనందకరమైన అని అర్థం. దానికి సినోనిమ్ అంటే సేమ్ అర్థాన్ని ఇచ్చే పదం జాయ్ఫుల్. జాయ్ఫుల్ అన్నా ఆల్మోస్ట్ అదే మీనింగ్. సాడ్ అంటే విచారణకరమైన, బాధాకరమైన అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్, పెళ్లి జరుగుతుంది అనుకోండి, కెమెరామ్యాన్, వంట చేసే వంట వాళ్ళు, డెకరేట్ చేసేవాళ్ళు, వీళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. పెళ్లి కూతురు, పెళ్లి కూతురు ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా జాయ్ఫుల్గా ఉంటారు. పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు తాలూకా వాళ్ళు, ముఖ్యంగా పెళ్లి కొడుకు ఆ రోజు తప్పించి అక్కడి నుంచి అంత సాడ్ అని అంటున్నారు. Just kidding. Next fast. Fast అంటే వేగంగా లేదా తొందరగా అని అర్థం. దానికి సినానం స్విఫ్ట్. స్విఫ్ట్ అన్నా సేమ్ అర్థం, వేగంగా లేదా తొందరగా. Antonym slow. స్లో అంటే నెమ్మదిగా. స్విఫ్ట్ అనే పేరు మీద ఒక కారు కూడా ఉంది, అంటే కారు అంత వేగంగా వెళ్తుంది అని. ఆ విషయం వాడిన వాళ్ళకే తెలియాలి. Next big. Big అంటే పెద్ద, లార్జ్ అన్న పెద్ద అని అర్థం వస్తుంది. స్మాల్ are tiny, small అన్న టైనీ అన్న చిన్న అని అర్థం. బిగ్ అనేది కౌంటబుల్ నౌన్స్కి ఉపయోగిస్తాము, లార్జ్ అనేది అన్కౌంటబుల్ నౌన్స్కి ఉపయోగిస్తాము. For example, big cake, big cake, large audience. Is it clear? Big, large, small and tiny. Next word hungry. Hungry synonym starving. Hungry అన్నా స్టార్వింగ్ అన్నా ఆకలిగా ఉండడం అని అర్థం. ఫుల్ అంటే ఆకలి లేకపోవడం. తిన్న తర్వాత మనం we feel like full, right? చూడండి, రోజు నేను పన్నెండు గంటలు తింటాను. ఈరోజు పన్నెండు అయింది, నాకు కలిగేది ఆకలి. పన్నెండున్నర అయిపోయింది, అప్పుడు నాకు ఆకలి ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. అప్పుడు I can use starving. Starving means చాలా ఆకలిగా ఉండడం. Next smart. Smart, intelligent. Smart అన్నా ఇంటెలిజెంట్ అయినా తెలివైన అని అర్థం. స్టూపిడ్ అంటే తెలివి తక్కువ గల, antonym of smart. A small example for better understanding. నేను ఒక క్రౌడ్ ఎక్కువగా ఉన్న బస్సు ఎక్కాను. ఆ బస్సులో ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారు. కండక్టర్ గారు వచ్చారు, టికెట్ తీసుకోవాల్సిన వాళ్ళు టికెట్ తీసుకోండి అని అడిగారు. నేను స్మార్ట్గా ఆలోచించి స్టూడెంట్స్ అందరితో పాటు పాస్ అని అనేసాను. అంటే నా దగ్గర బస్ పాస్ ఉంది అని అనేసాను. అప్పుడు నేను స్మార్ట్గా ఆలోచించి డబ్బులు మిగిల్చుకోవాలనుకున్నాను. కండక్టర్ గారు నీ పాస్ చూపించు అబ్బాయి అని అడిగారు. అప్పుడు నాలో ఉన్న ఇంటెలిజెంట్ బయటకు వచ్చి లేని డబ్బులు లేదా పర్స్ని ఉన్నట్టు యాక్టింగ్ చేశాను అనమాట. అప్పుడు నేను ఇంటెలిజెంట్గా బిహేవ్ చేశాను. అలా కాకుండా పాస్ చూపించమన్నప్పుడు బస్సులో నుంచి బయటకు దూకేస్తాను అనుకోండి, అప్పుడు నేను stupid. I think you understood better. Smart, intelligent, stupid. Next brave, courageous. Brave అన్న కరేజియస్ అన్న ధైర్యం గల లేదా సాహసం గల అని అర్థం వస్తుంది. కావర్డ్లీ అంటే పిరికి అయిన అని అర్థం, అంటే ధైర్యం లేని అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్, అర్ధరాత్రి పన్నెండప్పుడు మొబైల్ లైట్ వేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను, then I can use brave. అలా వెళ్తుంటే ఏదో జంతువు లైక్ పులి ఏదో ఎదురొచ్చింది, దానికి ఆపోజిట్గా వెళ్ళి ఫైట్ చేశాను, అప్పుడు I can use courageous. పులి చూడగానే వెనక్కి పరిగెట్టాను, కావర్డ్లీ అంటే నేను పిరికితనంగా ప్రవర్తించాను అని అర్థం. Like that we can understand, we can use in different context. Next delicious. Synonym tasty. Delicious అన్న టేస్టీ అన్న ఆల్మోస్ట్ ఒకటే అర్థం. అర్థం ఏంటంటే రుచికరమైన అని అర్థం. ఇన్ఎడియబుల్ అంటే రుచి లేని అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏదో ఒక వంటకం చేశాను, మా ఫ్రెండ్ని తినమని చెప్పాను. వాడు ఈ ఫుడ్ చాలా డెలిషియస్గా ఉంది కానీ సాల్ట్ చాలదన్నాడు. నేను ఒక స్పూన్ సాల్ట్ వేసాను, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంది. Then I would say it is tasty. ఒక స్పూన్కి బదులు రెండు మూడు స్పూన్లు వేసాను అనుకోండి, అప్పుడు ఆ కూర గోవింద. Like that we can understand. Delicious అన్న టేస్ట్ అన్న రుచికరమైన అని అర్థం. ఇన్ఎడియబుల్ అంటే రుచి లేని. Next word funny. Funny synonym hilarious. Hilarious. Antonym serious. Funny అన్న హిలేరియస్ అన్న హాస్యాస్పదమైన అని అర్థం వస్తుంది. సీరియస్ అంటే హాస్యం లేని, అంటే సొ ఆనందకరంగా లేని, బాధగా ఉన్న అని అర్థం. ఫన్నీ అయినా హిలేరియస్ అన్న అర్థం హాస్యాస్పదమైన. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, హిలేరియస్ కామెడీ అని అంటాం. Next cold, chilly or chilled. These are the synonym of cold. Cold అంటే చల్లని, చిల్లీ అన్న చల్లని అని అర్థం. Antonym hot or warm. Hot అన్న వేడిగా, వార్మ్ అన్న వేడిగా అని అర్థం. కోల్డ్ అంటే చల్లగా, చల్లని అని అర్థం. చిల్లీ అన్న చల్లని అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, చిల్లిడ్ బీర్ అంటారు, అంటే చాలా చల్లగా ఉన్న బీర్. కోల్డ్ వెదర్ అంటే చల్లని వాతావరణం. Like that. Next rich.
Wealthy. Rich అన్న దాని సినానం, వెల్తీ అన్న అర్థం సంపద గల అని అర్థం. Antonym P O R poor. Poor అంటే పేద, పేదరికం గల. పిఓయుఆర్ పోర్ అంటే పోయడం. పోర్ అనేది verb. Pour, poured, poured, pouring, pours. ఇవేంటంటే పోర్ అనేది పిఓయుఆర్ పోర్ అంటే పోయడం, లైక్ నీళ్ళు పోయడం, ఆయిల్ పోయడం లాంటివి. పిఓఆర్ పూర్ అంటే పేద. పూర్ అనేది యాడ్జెక్టివ్ అవుతుంది, నౌన్ అవుతుంది. పోర్ అనేది వెర్బ్ అవుతుంది. నెక్స్ట్ స్ట్రాంగ్, దాని యొక్క సినానం పవర్ఫుల్. స్ట్రాంగ్ అన్న పవర్ఫుల్ అన్న దాని అర్థం దృఢమైన లేదా గట్టితనం గల అని అర్థం. చూడండి, opposite word I mean antonym weak, W E A K weak. Weak అనేది యాడ్జెక్టివ్. వీక్ అంటే బలహీనమైన అని అర్థం. డబ్ల్యూఈఈకే వీక్ అంటే నౌన్, వారం. వీక్ అంటే వారం, వారం అనేది నౌన్. చూడండి, ఇక్కడ మనం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వీక్ చూడండి, weak weak same pronunciation but spellings and meanings are different. So which kind of things are these? I mean homophones or homographs or homonyms. These are homophones. ఎందుకంటే హోమోఫోన్స్ అంటే ఏంటి, హోమోగ్రాఫ్స్ అంటే ఏంటి, హోమో నేమ్స్ అంటే ఏంటి ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసుకున్నాం. ఒకే సౌండ్ ఉంది, స్పెల్లింగ్స్ మీనింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి this is a homophone. చూడండి, almost these are adjectives. So so like this when we take a word, they, uh, there are some words which are giving same meanings, those are called uh, synonyms. Those words which gives opposite meaning, those are called antonyms. Words కి synonyms ఉంటాయి, antonyms ఉంటాయి. తెలుసుకుంటే అవి మనకి ఇంకా ఎక్కువగా ఉపయోగపడుతుంటాయి. That's it for this video. As I said, every time you have to do one thing. మీకు తెలిసిన కొన్ని పదాలు వాటికి సంబంధించిన antonyms అండ్ synonyms కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీలైతే వీటిని ఉపయోగించి కొన్ని సెంటెన్సెస్ కూడా at least minimum five comment బాక్స్లో కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. లైక్ this మీకు వీలైనన్ని ఎక్కువ antonyms synonyms నేర్చుకోవడానికి ప్రయత్నించండి. వాటిని మనం రాబోయే క్లాసెస్లో I mean sentence ఫార్మేషన్లో ఉపయోగిద్దాం. That's it for today. Thanks for watching. This is D P N, your well-wisher, signing out until we meet again.